Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు స్కూల్స్కి, కాలేజెస్కి, ఆఫీసులకి, మీ పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా, కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉంచబట్టే కదా. మరి అంత జాగ్రత్తగా కాపాడుతున్న తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దామా? అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము. ప్రార్థన అయిపోయిన తర్వాత అందరూ ప్రశాంతంగా ఉండండి. ఏ సమస్య గురించి కూడా ఎక్కువగా ఆలోచించకండి. ఎంత ఎక్కువ ఆలోచించినా మన జ్ఞానంతో సమస్యని పరిష్కారం చేయలేము. తండ్రి పాదాల దగ్గర పెడతాం పెట్టాం కాబట్టి ఖచ్చితంగా జవాబు వచ్చింది. నా తండ్రి నన్ను సరిచేసి నాకు జవాబు పంపిస్తాడు అని విశ్వాసంతో ఉండండి. ఖచ్చితంగా జవాబు వచ్చింది. భయపడొద్దు, దేనికి భయపడొద్దు, మనుషులకి భయపడొద్దు, అపవాద శక్తులకి, సాతాను శక్తులకు కూడా భయపడొద్దు. ఎదిరించాలి మనం. మనుషుల దగ్గర లోబడి ఉండాలి, దీన మనసు కలిగి ఉండాలి, దేవుని పాదాల దగ్గర కనిపెట్టుకొని ఉండాలి విశ్వాసంతో. ఏదైనా తప్పు చేసి ఉంటే, వాక్యం నుండి ఏదైనా విషయంలో జారిపోయి ఉంటే మీ జీవితంలో అది తండ్రి పాదాల దగ్గర క్షమాపణ అడగండి. ఖచ్చితంగా తండ్రి క్షమిస్తాడు. మన తండ్రి జాలిగల తండ్రి అండి. ఎప్పుడో మనం తప్పు చేసామని ఆ తప్పే పట్టుకొని తండ్రి అంత కఠినంగా ఉండడు. మన తండ్రి సున్నితమైన మనసు, ఖచ్చితంగా క్షమిస్తాడు. తండ్రి క్షమించే వరకు తండ్రి పాదాలు వదలొద్దు. గర్భఫలం ఇచ్చేదాకా మూడు గంటలకు లేవండి, దేవుని పాదాలు పట్టుకోండి. అయ్యా, నా కుటుంబంలో ఏదైనా శాప శాపం ఉంటే తీసేయండి, నేను నా భర్త ఏదైనా విషయంలో వాక్యం నుండి తప్పిపోయి ఉంటే క్షమించండి అని తండ్రి పాదాలు పట్టుకొని వదలొద్దండి. ఖచ్చితంగా తండ్రి ఖచ్చితంగా తండ్రి మీ ప్రార్థనకు జవాబు పంపిస్తాడు, మీకు అవసరాలు తీరుస్తాడు, మీ సమస్యకి పరిష్కారం పంపిస్తాడు. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. అలాగే తగ్గింపు ప్రార్థన ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకోండి. మీరు ఈ ప్రార్థన వింటున్న మీరైనా, లేకపోతే ఇంకా మీ ఫ్రెండ్స్ కానీ మీ స్నేహితులు ఎవరైనా సరే తగ్గింపు ప్రార్థన అలవాటు చేసుకోమని చెప్పండి. మనం ఎంత తగ్గించుకుంటే దేవునికి అంత దగ్గర అవుతామో, వాక్యం ప్రకారం అంత తొందరగా వాక్యం ప్రకారం మన జీవితాలు మార్చుకోగలుగుతాము. అందుకే మీ వంతట మీ వరకే మీరు సరిపెట్టుకోవద్దు, మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పండి. తగ్గింపు ప్రార్థన చేసుకోండి, తగ్గింపు తగ్గించు తగ్గింపు జీవితాన్ని కలిగి ఉండమని చెప్పండి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా ప్రభా ఇంత చక్కగా నా తండ్రి ఇంత భద్రంగా మమ్మల్ని కాపాడిన దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, ఏ పాటి వారం నా తండ్రి ఇంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి, ఇంత జాగ్రత్తగా మమ్మల్ని కాపాడడానికి మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత నా ప్రభా.
పగలు మేఘస్తంభమై క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు. రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు ఎంతో మంది నా ప్రభ ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారనే వార్తలు, యాక్సిడెంట్ హాస్పిటల్ అడ్మిట్ అయ్యారని ఎన్నో భయంకరమైన వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదు కదా తండ్రి. అయినా మమ్మల్ని సజీవులకులో ఉంచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, ఎవరెవరైతే నా తండ్రి ఏ ఏ సమస్యలతో నా ప్రభ బాధ బాధపడుతున్నారు నా తండ్రి, ఇబ్బంది పడుతున్నారు నా ప్రభ, అధైర్యపడుతున్నారు, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి. ప్రార్థన విన్నపాలు నా దగ్గరకు వచ్చినాయి కాదు నా తండ్రి, నేనే పాటిదాన్ని ప్రభ. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా నాకు లేదయ్యా. మీ పాదాల దగ్గర పెడుతున్నాను నా తండ్రి. మరి బిడ్డలు ఏ ఏ సమస్యలతో నా ప్రభ సతమతం అయిపోతున్నారు, ప్రతి ఒక్కరిని మీరు గమనిస్తున్నారు ప్రభా, మీకే స్తోత్రం. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరి గృహాన్ని నా ప్రభా మీరు దర్శించండి. ప్రతి ఒక్కరి కుటుంబంలో నా తండ్రి శాంతి సమాధానం నింపబడాలి నా ప్రభా. ప్రతి ఒక్కరిని మీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మీ పరిశుద్ధాత్మను ప్రభ మా మీద నుంచి తీసివేయద్దు నా తండ్రి. ఎన్ని సమస్యలు వచ్చినా సరే, ఎన్ని ఇబ్బందులైనా సరే, ఎన్ని భయంకరమైన పరిస్థితులు ఎదురైనా సరే నా ప్రభ మీ నుంచి మాత్రం మమ్మల్ని దూరం చేయొద్దు నా తండ్రి. మేము ఏ స్థితిలో ఉన్నా సరే, ఎంత బాధలో ఉన్నా సరే నా తండ్రి నాకున్నాడు అనే ధైర్యాన్ని ప్రభ మాకివ్వండి. ప్రతి ఒక్కరికి ప్రభ, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు కట్టండి. మేం కట్టుకుంటే ఇసుక మీద కట్టిన ఇల్లులాగా కూలిపోయింది ప్రభ. చిన్న సమస్యకే కుటుంబాలు విడిపోతున్నాయి, చిన్న మాటకే ఒక్క మనస్పర్ధకే నా ప్రభ కుటుంబాలు విడిపోతున్నాయి. మీ నుంచి దూరం అయిపోతున్నాం నా తండ్రి. కానీ కానీ మీ చేతితో కడితే ఖచ్చితంగా అది బండ మీద కట్టిన ఇల్లులాగా స్థిరంగా ఉంటుంది. ఎన్ని సమస్యలు ఎదురైనా సరే, ఎంత పెద్ద తుఫాను భయంకరమైన పెనుగాలులు వచ్చినా సరే కుటుంబం విడిపోదు నా తండ్రి. మీ నుంచి దూరం అవ్వదు ప్రభా. జాలిగల దేవా, కరుణగల దేవా, మీ హస్తాలతో మా కుటుంబాలు కట్టమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ప్రతి ఒక్కరికి శాంతి సమాధానంతో నింపండి. ఎప్పుడు ఇంత ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతున్నారు, ఇంత సంతోషంగా ఎలా ఉంటున్నారని ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయేలా నా తండ్రి. సమస్యలు ఉన్నా సరే ప్రశాంతంగా, నిమ్మళగా నిమ్మళంగా నా తండ్రి, నెమ్మదిగా నా తండ్రి, మరి ఓర్పు సహనంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. మీ ఓర్పుని, మీ సహనాన్ని మాకు అనుగ్రహించండి. మీ పరిశుద్ధాత్మని ప్రభ, మీ పరిశుద్ధత మాకు అనుగ్రహించండి నా ప్రభ. ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉన్న గొడవలు, మనస్పర్ధలు, అసహనాన్ని ప్రభ యేసు నామములో తీసివేసి మీ పరిశుద్ధాత్మ శక్తితో ప్రభ శాంతి సమాధానంతో కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ అప్పులు, ఆర్థిక సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, ఇక మా వల్ల కాదు, మేమేం చేయాలి, మాదే తప్పు, మేమే మా సొంత ఆలోచనతో, తప్పు ఆలోచనతో అప్పులు చేసి ఇప్పుడు ఎంతో ఇబ్బంది పడుతున్నాం, కట్టలేకపోతున్నాం, మరి కనీసం వడ్డీలు కూడా కట్టలేకపోతున్నాం అని ప్రభు ఎంతో మంది అల్లాడిపోతున్నారు తండ్రి.
తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా మీ పాదాల దగ్గరకు వచ్చారు ప్రభా. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారి మీద వారు చేసిన తప్పు దయతో క్షమించిన తండ్రి, వారి కన్నీరు తుడిచిన ప్రభా, మరి అప్పులు తీరే దారి బిడ్డలకు చూపించమని అడుగుచున్నాం నా తండ్రి. మీరు తప్పు మాకెవరున్నారు ప్రభా? మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పిన దేవా, మిమ్మల్ని మాత్రమే ఆశ్రయించే మనసు మాకు ఇవ్వండి నా తండ్రి. తప్పు మాదే ప్రభా, మా సొంత ఆలోచనతో ఒకవేళ ఇల్లు కట్టారేమో, బిడ్డల ఆలోచనతో నా తండ్రి వ్యాపారాలు చేశారేమో, ఇంకా వేరే వేరే కారణాలతో నా తండ్రి అప్పులు చేస్తుంటే దయతో క్షమించి నా తండ్రి అప్పులు తీరే దారి మీరే చూపించబోతున్నందుకు మీకే స్తోత్రం ప్రభా. అలాగే నా తండ్రి షూరిటీ ఉండి ఎవరైతే నా ప్రభా డబ్బులు ఇప్పించారో, అయ్యో పాపం ఎదుటి వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారు, అయ్యో పాపం వాళ్ళు అల్లాడిపోతున్నారు, పోనీలే సహాయం చేద్దామని నా ప్రభా మరి మధ్యలో షూరిటీ ఉండి నా తండ్రి డబ్బులు ఇప్పిస్తే వాళ్ళు కట్టకుండా నా తండ్రి మరి బిడ్డ మీద వాళ్ళ మీద వేసారని ప్రభా బాధపడుతున్నారు నా తండ్రి. క్షమించండి ప్రభా, వాళ్ళ మనసును మార్చి నా తండ్రి వాళ్ళు తీసుకున్న డబ్బులు తిరిగి వచ్చేలా నా ప్రభా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభా ఆర్థిక సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారు, పనులు లేక, చేసే శక్తి లేక, చేయడానికి పని లేక, తగిన పని లేక నా ప్రభు ఎవరైతే నా తండ్రి ఖాళీగా ఉండి కుటుంబాన్ని పోషించుకో ఎలా పోషించాలో తెలియక నా తండ్రి మరి బాధపడుతున్నారు. ప్రతి ఒక్కరికి నా ప్రభు మీరే ద్వారాలు తెరిచి ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉన్న ఆర్థిక సమస్యలు యేసు నామములో తీసివేయమని అడుగుచున్నాం ప్రభా. ఎన్ని సమస్యలు ఉన్నా సరే ప్రశాంతంగా ఉండాలి. ఎంత భయంకరమైన పరిస్థితులైనా సరే, కళ్ళ ముందు ఇంత భయంకరమైన పరిస్థితులు ఉన్నా సరే నా తండ్రి జరుగుతున్నా కూడా యోబు గారి వలె నా ప్రభా ఎంత ధైర్యంగా విశ్వాసంగా ఉండాలి. యోబు గారికి ప్రభా మీరు చూపించారు. మరి యోబు గారికి ఇచ్చిన విశ్వాసాన్ని, ధైర్యాన్ని మాకు అనుగ్రహించిన ప్రభా ఒక్క దినమందే ఆయనకున్న సమస్తాన్ని కోల్పోయాడు, అయినా సరే భయపడలేదు, అవిశ్వాసిగా మారలేదు. నా తండ్రి ఇచ్చాడు, నా తండ్రి తీసుకున్నాడు, నేనెందుకు భయపడాలి అనే ప్రభు విశ్వాసం ఆయన మాట మాట్లాడాడు నా ప్రభు. అటువంటి విశ్వాసాన్ని మా అందరికి ధైర్యాన్ని ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలు దేనికి భయపడకుండా నా ప్రభ సింహం వలె ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ అనారోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, గుండె జబ్బులతో ఎవరైతే బాధపడుతున్నారో, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారో, ఐసీయూలో కోమాలో ఉన్నారో, మరి థ్రోట్ ఇన్ఫెక్షన్తో నా ప్రభ కడుపులో గడ్డలతో ఎవరైతే ఉన్నారో, మరి కుటుంబాల్లో అందరూ అనారోగ్యంతో ఉన్నారు సిస్టర్, తగ్గట్లేదు అని ప్రభ మరి బాధపడుతున్నారు. ఏమవుతుందో నా తండ్రి నాకైతే తెలియదు. సమస్తము ఎరిగి ఉన్న దేవా, కుటుంబాల్లో ఉన్న శాపాన్ని నా తండ్రి యేసు నామములో తీసివేయమని అడుగుచున్నాం ప్రభా. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని ఆశీర్వదించండి నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ ఆత్మీయంగా మీకు దగ్గర అవ్వాలి. ఏ పని చేస్తున్నా, ఎంత బిజీగా ఉన్నా సరే వాళ్ళు చేసే పనిలో కూడా నా ప్రభా మీ ఆలోచనే ఉండాలి. పని చేస్తున్నా కూడా మీ ఆలోచన మీ మీదే ధ్యాస ఉండాలి ప్రభా. ప్రతి ఒక్కరి హృదయాన్ని మీ వైపు త్రిప్పండి నా తండ్రి. కుటుంబాల్లో ఉన్న ప్రభా ఆ అపవాద శక్తులను, దురాత్మ శక్తులు, చేతబడి శక్తులు యేసు నామంలో బంధించమని అడుగుచున్నాం నా ప్రభా. కుటుంబాల్లో ఉన్న శాపాన్ని తీసివేయండి నా తండ్రి. మరి అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభా, కడుపులో గడ్డలు పెరాలసిస్తూ నా తండ్రి, గుండె జబ్బులతో ప్రభా, నడువు నొప్పి, వెన్నుపూసకు నా తండ్రి, వెన్నెముక కుట్లు వేసి ఆపరేషన్ జరిగి కుట్లు వేసి ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభా, అలాగే నా తండ్రి యూరిన్ ఇన్ఫెక్షన్తో ఎవరైతే బాధపడుతున్నారో, ఇంకా అనేకమైన ప్రభా వ్యాధులతో ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరి మీద మీ చిత్తమైతే నా తండ్రి మేము చేసిన తప్పులు దయతో క్షమించిన ప్రభా, బిడ్డల మీద మీ హస్తం ఉంచి నా తండ్రి మీ స్పర్శ పొందుకునే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా మాకు మీరు తప్ప ఎవరున్నారు? క్యాన్సర్తో ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, గర్భాశయ క్యాన్సర్, గర్భాశయంలో మరి అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి యేసు నామంలో స్వస్థపరచమని అడుగుచున్నాము నా ప్రభా. అప్పటి వరకు నా తండ్రి బిడ్డలకు ధైర్యాన్ని ఇవ్వండి, అవిశ్వాసాన్ని తీసివేయండి, అపనమ్మకాన్ని తీసివేసి విశ్వాసంతో బిడ్డలను నింపమని అడుగుచున్నాం. మాదే తప్పు, మేమే ఎక్కడో జారిపోయి ఉంటాం, అందుకే నాకు ఈ ప్రాబ్లం. కానీ నా తండ్రి నాకున్నాడు, ఖచ్చితంగా నన్ను స్వస్థపరుస్తాడు, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నాడు నా తండ్రి అని ప్రభు మీ మాట జ్ఞాపకం చేసుకుని ప్రభు వారు చేసిన తప్పు వాళ్ళు పశ్చాత్తాపపడి కన్నీటితో మీ పాదాల దగ్గర ఒప్పుకుని ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఆ కుటుంబస్తులకు కూడా నా తండ్రి ధైర్యాన్ని, విశ్వాసాన్ని బలపరచండి. ఖచ్చితంగా నా తండ్రి నా బిడ్డలకు స్వస్థతిస్తాడు, నా వాళ్ళని స్వస్థపరుస్తాడు, క్షేమంగా ఇంటికి తీసుకొస్తాడు అనే ధైర్యాన్ని, విశ్వాసాన్ని బిడ్డలు బలపరచమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే నా ప్రభా దూరదేశంలో మరి ఉద్యోగాల కోసం వెళ్ళారో నా ప్రభా, ఉద్యోగం అయితే వచ్చింది కానీ మరి వాళ్ళకు డబ్బులు కట్టాలని ప్రభా మరి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో నా తండ్రి అక్కడ వరకు మీరు తీసుకెళ్లారు. మరి ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి అడ్డంకులు రాకుండా నా ప్రభా ప్రతి టెస్టులో మీరు పాస్ చేయించి నా తండ్రి మరి క్షేమంగా తీసుకెళ్ళినందుకు మీకే స్తుతి స్తోత్రం నా ప్రభా. ఏ పాటి వారం నా తండ్రి, మేము అడిగినా మాకు జవాబు ఇవ్వడానికి మేమెంత, మా బ్రతికెంత, అందును బట్టి మీకే స్తోత్రం నా తండ్రి. ఇక ముందు కూడా నా ప్రభ వాళ్ళకి ఏమేం కావాలో అన్నీ ప్రభ మీరు మాత్రమే సవ్యంగా జరిగించగలరు నా తండ్రి. ఎటువంటి ప్రాబ్లం లేకుండా, ఎటువంటి ఇబ్బందులు రాకుండా నా తండ్రి మీరే బిడ్డలకు తోడుగా ఉండి ప్రభ అన్నీ నా తండ్రి చక్కబెట్టమని అడుగుచున్నాం ప్రభ. మరి బిడ్డలకు ధైర్యాన్ని ఇవ్వండి. ఆ కుటుంబాలకు కూడా నా తండ్రి మీరు మీ కాపుదల, మీ భద్రత ఉంచమని అడుగుచున్నాం ప్రభ. మరి దూరదేశంలో ఎవరైతే నా తండ్రి పనుల కోసం వెళ్ళారో ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండి ఖచ్చితంగా నా తండ్రి నాకు తోడుగా ఉంటాడు, నా బిడ్డలకి నా కుటుంబానికి తోడుగా ఉంటాడు, నేనెందుకు భయపడాలి అని ధైర్యంగా నా తండ్రి వారు చేసే పని, వారు చేయదగిన పని వారు పొందుకుని నా ప్రభ చేసే పని నా తండ్రి వారి కమిట్మెంట్తో నా ప్రభ శక్తి లోపం లేకుండా పనిచేసేలా వారి హృదయాలు మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. మరి వారి మీద నా ప్రభ వారి యజమానుడికి జాలి దయ పుట్టించి నా తండ్రి, మరి యోసేపు మీద జైలు అధికారికి ఇంటి యజమానికి నా ప్రభ దయ పుట్టించారు నా తండ్రి. అటువంటి దయ బిడ్డల మీద కలిగించండి. అయ్యో ఇంత దూరం వచ్చారు కదా, పాపం కుటుంబాన్ని వదిలిపెట్టి వచ్చారు కదా, ఎందుకు వీళ్ళ మీద నేను కోప్పడాలని ప్రభ జాలి దయ ప్రేమ కలిగించి నా తండ్రి మరి బిడ్డల మీద ప్రేమగా, బిడ్డలతో ప్రేమగా నడుచుకునేలా వారి మనసును మార్చమని అడుగుచున్నాం. వారు చేసిన పనికి తగిన జీతం నా ప్రభ బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మీరుంటే చాలు ప్రభ, ఖచ్చితంగా బిడ్డలు వారి చేతి కష్టార్జితానికి తగిన ఫలితాన్ని బిడ్డలు పొందుకుంటారు నా ప్రభ. అలాగే నా తండ్రి ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా మీ బలము శక్తితో బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ వివాహాలు మీ చిత్తంలో జరగాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో ఆశ కలిగించింది మీరే, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా ప్రభ. బిడ్డలకు ఇచ్చిన ఆశ చూపు నా తండ్రి మీ చిత్తంలో భర్తకు లోబడే మనసు, గుణవతి అయిన భార్య మీ ఎడల భయభక్తులు కలిగి లోకాన్ని అసహించుకుని నా తండ్రి ఎన్ని సమస్యలు వచ్చినా సరే నా భర్తకు నేను లోబడే ఉండాలి, నన్ను ఎంత బాధ పెట్టినా నా తండ్రి మాట చొప్పున నేను లోబడి నేను తగ్గింపుతో ఉండాలి అనే హృదయం అనే గుణం గల వ్యక్తిని బిడ్డ నా తండ్రి ఆ బిడ్డలకు జతపరచండి. అలాగే నా ప్రభ భార్యను ప్రేమించే మనసు నా తండ్రి మీ ఎడల భయభక్తులు కలిగి నా భార్య నా ఇంట్లో వాళ్ళు ఎన్ని చెప్పినా సరే నేనేం మాట్లాడను, ఎందుకంటే నా భార్యను ప్రేమించమని నా తండ్రి చెప్పాడు కాబట్టి ఖచ్చితంగా నా తండ్రి మాట చొప్పునే నేను నడుచుకుంటాను అని అటువంటి మనసు గల ప్రభ బిడ్డలు నా తండ్రి ఆ బిడ్డలకు జతపరిచిన ప్రభ ఇద్దరు నా తండ్రి మీరు జతపరిచిన వారిని మనుషులు విడదీయకూడదన్నారు, విడదీయరు నా ప్రభ. విడిపోవాలనే ఆలోచన కూడా బిడ్డలకు రాదు నా తండ్రి, ఎందుకంటే వారి వివాహాలు మీ చిత్తంలో జరిగాయి కాబట్టి నా తండ్రి. మరి బిడ్డలకు నా ప్రభ మీరే నా తండ్రి ఇద్దరిని జతపరిచి వారి వివాహాలు ఘనంగా జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే వివాహాలు పెట్టుకొని ఉన్నారో ప్రతి ఒక్కరి వివాహంలో మీరే ఉండి నా ప్రభ మీ బాహుబలం తక్కువైంది కానే కాదు నా తండ్రి. అనుమానం వచ్చినప్పుడు ఒకానొక సమయంలో మరి అనుమానం వచ్చినప్పుడు మోషే నా బాహుబలం తక్కువైనదా అని మీరు మాట్లాడారు నా తండ్రి. మీ బాహుబలం తక్కువైంది కానే కాదు నా ప్రభ. ప్రతి ఒక్కరు నా తండ్రి ప్రతి ఒక్కరి కుటుంబంలో నా ప్రభ ఎవరెవరైతే ఎంతమంది అయితే వివాహాలు పెట్టుకుని ఉన్నారో ప్రతి ఒక్కరితో మీరు తోడుగా ఉండి ఎటువంటి ఆటంకాలు అడ్డంకాలు ఆర్థిక ఇబ్బందులు రాకుండా నా ప్రభ అంత సవ్యంగా సక్రమంగా బిడ్డల వివాహాలు ఘనంగా జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం, మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదయ్యా.
కానీ మీరుంటే చాలు నా తండ్రి, మీరుంటే చాలు నా ప్రభ. లోకస్తులాగా ఆడంబరాలకు పోకుండా నా తండ్రి, ఉన్నంతలోనే నా ప్రభ తగ్గింపుతో నా తండ్రి, తర్వాత మళ్ళీ నేను ఒకవేళ మేము అప్పులు పాలవుతామేమో, అలా వద్దు నా తండ్రి చెప్పాడు జాగ్రత్తగా వాడుకోమని అనే తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించి ఆడంబరాలకు పోకుండా నా ప్రభ మరి ఉన్నంతలోనే ఎలా జరిగించుకోవాలో బిడ్డల జ్ఞానాన్ని ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ వివాహం అయిన తర్వాత బిడ్డల గర్భాన్ని ప్రభ మీరు తెరిచి నా తండ్రి వారికి మంచి సంతానాన్ని ప్రభ మీరు అనుగ్రహించమని అడుగుచున్నాం. అలాగే నా తండ్రి విడిపోయిన భార్య భర్తలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభ. మరి మ్యారేజ్ ఎన్ని సంవత్సరాలైంది, ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు, ఎక్కడ ఉంటున్నాడో తెలియదు, ఎన్నో సంవత్సరాలైంది విడిపోయాని ప్రభ బిడ్డలు బాధపడుతున్నారు. తప్పెవరితో నాకైతే తెలియదు, సమస్తం ఎరిగి ఉన్న దేవా. ఒకవేళ బిడ్డలను తప్పైతే నా తండ్రి దయతో క్షమించండి. పశ్చాత్తాపపడే మనసు బిడ్డలకి ఇవ్వండి, వాళ్ళతో సమాధాన పడే మనసు బిడ్డలిద్దరికీ ఇవ్వమని అడుగుచున్నా ప్రభా. మా మాట కాదు తండ్రి, మీ చిత్తమే జరగాలి ప్రభా. ఒకవేళ మీ చిత్తమైతే ఇద్దరు కలవడం, వాళ్ళు ఎన్ని సంవత్సరాలు ఎంత దూరంలో ఉన్నా సరే ఖచ్చితంగా కలుస్తారు నా తండ్రి. ఎందుకంటే ఆ శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభా. మీ బాహుబలం, మీ శక్తి, మీ ప్రేమ, మీ జాలి ప్రతి ఒక్కరు తెలుసుకునేలా నా ప్రభా అద్భుత కార్యాలను మీరు చేయబోతున్నందుకు మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డలకు నా నిరీక్షణ ఇంకా బలపరచండి. మీ చిత్తం అయితే నా ప్రభా తిరిగి మరలా బిడ్డలు జతపరిచి నూతన దాంపత్య జీవితాన్ని బిడ్డలు తిరిగి ప్రారంభించేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ కోర్టు కేసుల దాకా బిడ్డలు వెళ్ళనివ్వద్దు. భర్తకు లోబడే మనసు భార్యకి, భార్యను ప్రేమించే మనసు భర్తకు, వాళ్ళ మధ్యలోకి ఎవ్వరు రాకుండా నా ప్రభ మీ ప్రేమ నా తండ్రి, మీ కృప బిడ్డల చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ గర్భఫలం కోసం ఎవరైతే ప్రార్థించమని అడిగారో ప్రతి ఒక్కరికి నా ప్రభ మీరు ఓర్పు సహనాన్ని ఇవ్వండి. అయ్యో బిడ్డలు చూసుకోవాలంటే నేను ఇంకెంత సహనంగా ఉండాలి, ఇంకా నేను ఓర్పుగా ఉండాలేమో, అందుకనే నా తండ్రి ఇంకా నా గర్భాన్ని తెరవలేదేమో అని పాజిటివ్గా ఆలోచించే తెలివి జ్ఞానాన్ని ప్రభా బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. ప్రతి ఒక్కరికి నా ప్రభా మీ వాక్యం ప్రకారం నడుచుకోవాలి అనే నా ప్రభ మనసు ఇచ్చి భయము భక్తి కలిగించి నా తండ్రి బిడ్డల హృదయాలు మార్చి నా ప్రభా భార్యాభర్తలు ఇద్దరు నా తండ్రి మీ ఎడల భయభక్తులు కలిగి నడుచుకునేలా, తోటి వారితో సమాధానంగా ఉండేలా, అందరితో ప్రేమగా మాట్లాడేలా వాళ్ళ హృదయాలు మార్చి నా తండ్రి బిడ్డల గర్భాన్ని తెరవండి ప్రభా. బిడ్డల ప్రార్థన ఒకవేళ సరిపోవట్లేదేమో, వారు ఒకవేళ ఏదైనా విషయంలో మీ వాక్యం నుండి తప్పిపోయి ఉంటే దయతో క్షమించండి. పశ్చాత్తాపపడే మనసు బిడ్డలకు ఇచ్చిన ప్రభా తెల్లవారుజామున మూడు గంటలకు లేవండి అని మీరు చెప్పారు. మీ చిత్తమైతే నా తండ్రి బిడ్డల తట్టి లేపి నా ప్రభా బిడ్డల ప్రార్థనలో కూర్చోబెట్టండి. ప్రతి ఒక్కరు హన్నా వలె వాళ్ళ హృదయాన్ని ఎలా కృమ్మరించాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభా. మీ మనసు కరగాలంటే బిడ్డలు ఎలా ప్రవర్తించాలి, మీరు ప్రేమ పొందుకోవాలంటే ఎలా జీవించాలో బిడ్డలకు నేర్పించి ఆ తెలివి జ్ఞానాన్ని ప్రభా మా అందరికి అనుగ్రహించిన ప్రభా. మరి బిడ్డల గర్భాశయంలో ఒకవేళ నీటి బుడగలుంటే, ఇంకా థైరాయిడ్ ఇన్ఫెక్షన్తో నా ప్రభా, థైరాయిడ్తో ఎవరైతే బాధపడుతున్నారో, పీసీఓడితో గర్భం రావట్లేదు అని బాధపడుతున్నారు, లోకపరంగా చూస్తే ఎన్నో అనేక రకాలైన సమస్యలు, అనారోగ్యాలు ప్రభా బిడ్డలు భయపడుతున్నాయి నా తండ్రి, భయపెడుతున్నాయి. కానీ నా తండ్రి లోకం వైపు బిడ్డలు చూడనివ్వద్దు. మనుషులకైతే అది అసాధ్యమే, కానీ నా తండ్రి ఉన్నాడు, నా తండ్రి శక్తిమంతుడు, నా తండ్రి నా తండ్రి హస్తంతో మట్టిని మనిషిగా చేసి జీవవాయువు ఊదు ఊదిన నా తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు మనుషులు చెప్పే మాటల మీద నా మనసు పెట్టి నేను ఎందుకు భయపడాలి, అధైర్యపడాలి అనే ప్రభా బిడ్డలకు తెలివి జ్ఞానాన్ని ఇవ్వండి నా తండ్రి. మరి మనుషులు చెప్పే మాటల మీద వాళ్ళ మనసు ఉండనివ్వద్దు నా తండ్రి. నా తండ్రి నాకున్నాడు, నా తండ్రికి అసాధ్యమైనది ఏదీ లేదు. నేను ముసలిదాన్నైనా సరే, నా శరీరం మృతతుల్యమైపోయినా సరే, నా గర్భాన్ని తెరవగల శక్తి గల తండ్రి నా తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు భయపడాలి అనే విశ్వాసాన్ని, ధైర్యాన్ని ప్రభా బిడ్డల్లో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మీ చిత్తంలో నా ప్రభా ఈ నూతన సంవత్సరంలో నా తండ్రి ఇప్పటి వరకు ఎవరైతే గర్భఫలాన్ని పొందుకోలేకుండా ఒకవేళ కుటుంబంలో ఏదైనా శాపం ఉంటే నా తండ్రి యేసు నామంలో ఆ శాపాన్ని తీసివేసి నా ప్రభా ప్రతి ఒక్కరి గర్భాన్ని మీరు తెరవబోతున్నందుకు మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా ప్రభా. బిడ్డలకి గర్వం, అహంకారం అనేది రానివ్వద్దు. ఎవరో ఏదో అంటున్నారు, నిందలు వేస్తున్నారు, అవమానకరంగా మాట్లాడుతున్నారనే వాళ్ళ మనసు నా తండ్రి మనుషుల మాటల మీద పెట్టకుండా గర్భాన్ని తెరవగల శక్తి గల మీ మీదే వాళ్ళ మనసు పెట్టేలా ఓర్పు, సహనాన్ని నా తండ్రి సహించే గుణాన్ని బిడ్డలకి ఇంకా బలపరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా మీ దయ వల్ల ఎవరైతే గర్భఫలాన్ని పొందుకున్నారో బిడ్డ చుట్టూ, తల్లి చుట్టూ మీ రక్షణ, మీ కాపుదల రెండంచెల కంచెమేమని అడుగుచున్నాం నా తండ్రి. మరి ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రానివ్వకుండా కడుపులో శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, అన్ని అవయవాలు సక్రమంగా మీ హస్తాలతో నిర్మించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే డెలివరీలకు ఎవరైతే సిద్ధంగా ఉన్నారో ప్రతి ఒక్కరికి నా ప్రభా నార్మల్ డెలివరీని ప్రభా మీరు దయచేయండి. మీ చిత్తమైతే ఏ బిడ్డలైతే కోరుకుంటున్నారో ఆ బిడ్డల ప్రభా మీకు ఇష్టమైతే నా తండ్రి బిడ్డలకు దయచేయండి నా ప్రభా. ప్రతి విషయంలో నా తండ్రి మీరు చేసిన ప్ర ప్రతి మేలు ప్రతి ఒక్కరు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకొని, నా తండ్రి నాకు లేకపోతే నేనేమైపోయేదాన్ని, నా తండ్రి నాకు సహాయం చేయకపోతే నేను ఎంత ఎంత బాధపడేదాన్ని, నా తండ్రి నాకు ధైర్యాన్ని ఇవ్వకపోతే నేను ఎంత నిరుత్సాహపడిపోయేదాన్ని అని ప్రభా ప్రతి ఒక్కరు మీరు చేసిన ప్రతి మేలు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పి హృదయాన్ని ప్రభా మాకు అనుగ్రహించండి. దావీదు గారు లాగా నా ప్రభా బాల్యంలో పుట్టక ముందు జరిగిన విషయాలు కూడా ప్రతిరోజు జ్ఞాపకం చేసుకున్నాడు. అటువంటి హృదయాన్ని, అటువంటి నా ప్రభా మీ కృతజ్ఞత హృదయాన్ని మాకు అనుగ్రహించండి. మిమ్మల్ని స్తుతించాలి, మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకోవాలి, మిమ్మల్ని ఆరాధించాలి నా తండ్రి. ప్రతి ఒక్కరి హృదయాలు ఆ విధంగా మార్చమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే తెల్లవారుజామున లేచి మీ పాద సన్నిధిలో మీ పాదాలు పట్టుకోవాలని ఆశ కలిగి ఉన్నారో నా ప్రభా ప్రతి ఒక్కరిని మీ చిత్తమైతే బిడ్డల ప్రభ మీరే తట్టి లేపి నా తండ్రి ప్రార్థనలో కూర్చోబెట్టమని అడుగుచున్నాం. మెలకు రావట్లేదని బాధపడుతున్నారు, ప్రార్థన చేయలేకపోతున్నామని బాధపడుతున్నారు ప్రభ. బిడ్డల ఆశ చొప్పున ఆశ కలిగించింది మీరే, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా తండ్రి. మీ చిత్తంలో నా ప్రభ బిడ్డలు నా తండ్రి తట్టి మీరే లేపి ప్రార్థనలో కూర్చోబెట్టి భారంగా ఎలా ప్రార్థన చేయాలి, మీ నుండి జవాబు పొందుకోవాలంటే బిడ్డల జీవితాలు ఎలా మార్చుకోవాలో తెలివి జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సోమరితనాన్ని తీసివేసి దుఃఖాన్ని, బాధల్ని, నిరుత్సాహాన్ని యేసు నామములో తీసివేసి నా ప్రభ సింహము వలె ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించమని, వాళ్ళ హృదయాల్ని కృమ్మరించేలా ప్రార్థన నేర్పించమని నా తండ్రి. మీ పాదాలు ఎలా పట్టుకోవాలి, మీకు ఇష్టంగా ఎలా జీవించాలో మాకు నేర్పించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ గడిచిన ఈ దినంలో నా తండ్రి మీ మనసు నొచ్చుకునేలా మేమే ప్రవర్తించుంటే మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా సరే నా ప్రభ క్షమించమని అడుగుచున్నాం నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదయ్యా. మరి ఇంకా ఎవరైతే నా తండ్రి ఎవరైనా ఒకవేళ మా వల్ల ఎవరైనా బాధపడి ఉంటే, వాళ్ళ హృదయం నొచ్చుకొని ఉంటే దయచేసి క్షమించండి. వాళ్ళని మనస్ఫూర్తిగా క్షమాపణ అడిగే హృదయాన్ని మాకివ్వండి. ఒకవేళ మమ్మల్ని ఎవరైనా బాధ పెట్టుంటే మమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళని మనస్ఫూర్తిగా మీరెలాగైతే మిమ్మల్ని హింసించే వారి గురించి కన్నీటితో ప్రార్థన చేశారు, అలా మనస్ఫూర్తిగా నా తండ్రి వాళ్ళని క్షమించాలి అనే మనసు హృదయాన్ని ప్రభు మా అందరికీ అనుగ్రహించమని అడుగుచున్నాం. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి. మా పడక చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం ప్రభా. ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయండి. ఎన్ని సమస్యలున్నా సరే ఇంత గాఢ నిద్ర ఎలా పోతున్నారని ఆశ్చర్యపోయేలా నా ప్రభ సమస్యల మీద వాళ్ళకున్న మనసును తీసివేసి నా ప్రభ ఆలోచనలు తీసివేసి మీ ఎడల నా తండ్రి భయము భక్తి గల విశ్వాసంతో బిడ్డల గాఢ నిద్ర దయచేయమని అడుగుచున్నాం ప్రభా. ఒకానొక సమయంలో ఏలియా గారంత ప్రవక్తే నా తండ్రి ఒక సమస్య వస్తుందని భయపడినప్పుడు ఆ భయాన్ని పోగొట్టడానికి గాఢ నిద్ర దయచేసింది దేవా. ఏలియా గారంత గొప్ప వాళ్ళం కాదు నా తండ్రి, అయినా సరే బిడ్డలు నా తండ్రి బాధపడుతున్నారు, నిద్ర పట్టట్లేదు సిస్టర్ అని. మరి ఏ దేని గురించి ఆలోచిస్తున్నారు, దేని గురించి భయపడుతున్నారు, దేని గురించి అధైర్యపడుతున్నారు నాకైతే తెలియదు ప్రభా. సమస్తము ఎరిగి ఉన్న దేవా, బిడ్డలకు నా ధైర్యాన్ని, భయాన్ని, టెన్షన్ తీసివేసి ప్రశాంతంగా గాఢ నిద్ర ప్రతి ఒక్కరికి దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.